నా మదిలోని రాగాలు తుమ్మన్నది, పొదరిల్లు నీవు నన్ను రమ్మన్నది.
ఆడాడవా దయ్యాడాడవా
ఆటాడవా, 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 ఆటాడవా,
ప్రాయంబు నీదే.
కూర్చో. కొంచెం ఉండండి. అన్న భరతన్న గారు కూడా మన సోదరుడు కాబట్టి శాస్త్రి అన్న గారిని మరవలేక ఎలా పడుతున్నాడంటే, ఆహా చక్కనైనా శాస్త్రన్న ఎక్కడున్నావో, నీవు లేక కుటుంబమంతా కుమిలిపోయాము, దుఃఖపోయాము.
చైత్ర పౌర్ణమి రాత్రిరేమో పొడిగని దురాపోతివా. చైత్ర పౌర్ణమి రాత్రిరేమో పొడిగని దురాపోతివా. తెల్లవారి లేచి చూస్తే, తెల్లవారి లేచి చూస్తే మరణమయ్యావా?
సార్ మీరేనా? వారు
చక్కనయ్యా వెంకటేశు గారు ఎక్కడున్నావో, నీవు లేక కుటుంబమంతా కుమిలిపోతుంది, దుంకపోతుంది.
ఎక్కడున్నావో, నీవు లేక కుటుంబమంతా కుమిలిపోయాము, దుఃఖపోయాము.
ఏమయ్యా రావాలి మీకు?
కాదులే.
ఆ భాష ఆయనను చూడు, ఆయన పంపించినారు.
అలాగే చనిపోయినటువంటి తన తండ్రి గారిని మరవలేక తన చిన్న కొడుకునటువంటి కిరణ్ గారు, నా తండ్రి ఇంకా కొద్ది సంవత్సరాలు నా దగ్గర ఉండవలసిన వాడు నన్ను వదిలిపోయాడు, నా కుటుంబాన్ని విడబాసిపోయాడంటూ ఆ మహానుభావుని కన్న తల్లి తండ్రి ఆత్మశాంతి ఎలా కోరుకుంటున్నాడంటే,
అవును.
ఏమి ఘోరము నీకే జరిగినయా, ఓ వెంకటేశన్న, ఏమి నేరము నీవే చేసివయ్యా?
ఎంత ఘోరము నీకు జరిగినాదో.
ఏమి ఘోరము నీవే చేసివయ్యా? ఓ వెంకటేశన్న, ఏమి ఘోరము నీకే జరిగినయా?
ఘోరము నీకు జరిగినాదో.
ఓ వెంకటేశన్న, ఏమి నేరము నీకు జరిగాదో? ఇల్లు విడిచి నీవు పోతే ఇల్లు చిన్న పోయెను తండ్రి.
ఇల్లు విడిచి నేనే పోగా ఇల్లు చిన్న పోయానయ్యా.
ఊరు వదిలి నీవు పోతే ఊరు మూగా పోయెను తండ్రి.
ఊరు విడిచి నేనే పోగా ఊరు చిన్న పోయానయ్యా.
చిన్న కొడుకు కిరణు గారు 10 మంది సభలోన,
చిన్న కొడుకు కిరణ్ గారు 10 మంది సభలోన,
నాన్న ఏడి అంటూ నిన్ను అడుగుతున్నాడు ఏడుస్తుండు.
ఏడుతున్నాడు.
నాకు అయినా దూరమయ్యాడా? ఓ నాన్నగారని 10 మందిలో ఏడుస్తున్నాడు. నాన్న లేడు ఇంకేడని నీ కూతురు దేవి గారు, నీ పెద్ద కొడుకు రాజశేఖరు, నువ్వు చేసుకున్న నీ భార్యయ్యా, నా మొగుడు లేడు అంటూ కుమిలి కుమిలి ఏడుస్తున్నది. ఓ వెంకటేశన్న, అందరికీ దూరమైతివా?
అలాగే తన అనేటువంటి వెంకటేశ్వర గారిని మరవలేక తన కన్నీళ్లు కార్చుకుంటూ తన తమ్ముడైనటువంటి రఘురాజన్న గారు కూడా ఈ 10 మంది సభలో అన్నను మరవలేక 100 రూపాయలు కానుకిచ్చారు. వారిని వారి కుటుంబాన్ని ఆ మద్దిలేటి స్వామి చల్లగా కాపాడాలని కోరుకుంటూ,
నవ్వులా చంద్రులోడ వెన్నెల చూపులోడ ఏమి పాలము దాపరించారో. ఓ పుణ్యశాలి వెంకటేశల్లా నీకు నిండు నూరేళ్ళు నిండాయా. ఓ పుణ్యశాలి వెంకటేశన్న నీకు ఇలా నిండేనా. లోకమంటే తెలియనోళ్ళు నీ భార్య బిడ్డలు,
లోకమంటే తెలియనోళ్ళు నీ భార్య బిడ్డలు.
10 మంది సభలోన చిన్న కొడుకు కిరణు గారు,
నిన్నువైనా బ్రహ్మచేత నీ కొడుకు కిరణు గారు.
మా నాన్న ఏడంటూ మా నాన్న రాడంటూ,
మా నాన్న ఏదంటూ మా నాన్న రాదంటూ,
మాయన్న ఏడంటూ నీ తమ్ముడు రఘునాథ,
మాయన్న ఏదంటూ నీ తమ్ముడు రఘునాథ.
10 మంది సభలోన కుమిలి కుమిలి ఏడ్చుతున్నారు. ఓ వెంకటేశు నా పుణ్యశాలి నీవు ఒక్కసారి వచ్చిపోవయ్యా. ఓ పుణ్యశాలి వెంకటేశు గారు నీకు అభము శుభము తెలియని చిన్న కొడుకు కిరణు గారు,
అపమోసము తెలియని చిన్న కొడుకు తెలియగారు.
మాకెవరు దిక్కంటూ మా నాన్న లేకుంటే,
మా దిక్కు ఎవరంటూ మా నాన్న ఏదంటూ,
కరుణ లేని కాలయముడు మా నాన్నను తీసుకెళ్ళి
కరుణలేని కాయముడు మా నాన్నను తీసుకుపోయా.
మమ్మల విడనాడెను.
ఓ పుణ్యశాలి, మా నాన్నగారు నా తండ్రి గారు అంటూ కిరణ్ గారు ఏడుతున్నారు. ఓ పుణ్యశాలి ఎదదేవుగారా, నీకు ఇలాలో బాధ్యమో నెయ్యేనా.
తరిగిడ తగదిమిథ. అలాగే మా అందరిలో కూడా ఏ టైం అయినా కానీ నైట్ కానీ పగులు కానీ అన్న మాకు ఈ సమస్య వచ్చిందంటే ఎక్కడున్నామని అడిగి తెలుసుకుని ఒక అర్ధ గంట కానీ టైం పెట్టి మా దగ్గరికి వచ్చి మా సమస్యలు తీర్చినటువంటి వెంకటేశ్వర గారు మా మధ్యలో నుండి మా కళ్ళ ముందరే మాకు దూరం అయ్యాడు. మాకు అందరికి కూడా చాలా చాలా ఇబ్బందికరంగా ఉంది. మంచి స్నేహాన్ని కోల్పోయాం మేము. ఆ దేవుడు మాకు ఎనలేని ఇది చేసి ఆయన తీసుకెళ్ళాడు. కావున ఆ మహానుభావుడు చల్లగా నిండు నూరేళ్లుగా ఆత్మశాంతి కోరుకోవాలని కోరుకుంటున్నాం.